నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ న్యూమరాలజిస్ట్ చంద్రమౌళి యాదవ్ గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
సార్, మనం లాస్ట్ టైము marriage dates వన్లో వస్తే ఎలా ఉంటుంది, టూలో వస్తే ఎలా ఉంటుంది అనేసి మాట్లాడుకున్నాం కదా.
అవును
అయితే సూపర్ కోడ్స్ లాగా మనకి సెప్టెంబర్లో వచ్చే ఫస్ట్ రీమ్యారేజ్ గురించి కూడా మాట్లాడుకున్నాము.
అవును అవును
అయితే ఇప్పుడు త్రీ మ్యారేజ్ డేట్ త్రీ ఉన్న వాళ్ళకి ఎలా ఉండబోతుంది ఏంటి, దాని గురించి ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం.
ఎస్ త్రీ మ్యారేజ్ డేట్ త్రీ కానీ ట్వెల్వ్ కానీ ట్వంటీ వన్ థర్టీ ఈ marriage dates ఇవి గురువు తత్వం కలిగిన marriage dates.
ఓకే. ఓకే.
అయితే ఈ మ్యారేజ్ డేట్లో మనము ఎక్కువ మోసపోయే ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
ఎట్లా ఏంటన్నది మనం తెలుసుకుందాం. కాకపోతే ఒకటి ఇక్కడ మ్యారేజ్ డేట్ విషయంలోకి తీసుకుంటే కనుక ప్రతి ఒక్క వ్యక్తి, ఇది వన్ ఉందనుకోండి ఉదాహరణకి, ఇంకొక వ్యక్తి పద్ ఫోర్టీన్ ఉందనుకోండి, వీళ్ళిద్దరూ ఫ్రెండ్లీ నెంబర్స్. ఇవి ఫైవ్ అనుకోండి ఉదాహరణకి, ఫోర్టీన్ కానీ ఫైవ్ కానీ ట్వంటీ త్రీ కానీ ఏదైనా సరే, వన్ కానీ టెన్ కానీ నైన్టీన్ కానీ ట్వంటీ ఎయిట్ కానీ ఇది ఏదైనా సరే, ఈ మ్యారేజ్ డేట్ చేసుకున్న వాళ్ళు అనుకోండి, వీళ్ళకు కంఫర్టబిలిటీ ఓకే, ఇద్దరికి ఫ్రెండ్లీ నెంబర్స్ సూపర్, ఏం కాదు.
ఓకే. ఓకే.
కానీ మ్యారేజ్ దగ్గరకు వచ్చేసరికి ప్రాబ్లం అయిపోతుంది వీళ్ళకి, మనీ పరంగా ప్రాబ్లం అవుతుంది.
ఓకే. అంటే ఈ డేట్ ఆఫ్ బర్త్లో రెండు ఫ్రెండ్లీ నెంబర్స్, డే వచ్చేసరికి
డే వచ్చేసి మ్యారేజ్ డే వచ్చేసరికి ఈ ఫ్రెండ్లీ నెంబర్స్ వీళ్ళు డబ్బు డబ్బు సంపాదించుకున్న తత్వం ఇదంతా పోతుంది.
ఓకే.
అది తెలుసుకుందాం. తెలుసుకున్న పోయే ముందు ఫస్ట్ మన లైఫ్లో మనకి సక్సెస్ లైఫ్ గడవాలి అన్నప్పుడు మంచి మొబైల్ నెంబర్ ఉండాలి, మంచి మ్యారేజ్ డేట్ ఏదైతుందో ఇప్పుడు చెప్పుకుంటున్నాం, మంచి vehicle number, name, business name, ఇవన్నీ కరెక్ట్గా ఉండి, ఇవన్నీ మ్యారేజ్ డేట్ కూడా అన్నీ కరెక్ట్గా ఉన్నప్పుడే మన లైఫ్ సాఫీగా ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా హాయిగా నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. అలాగే మన ఇంట్లో ఒక ఆరాశక్తి, అది కూడా చాలా అవసరం. ఈ ఆరాశక్తితో మనము ఏదైనా సాధించవచ్చు.
ఓకే.
ఎందుకంటే ఇవన్నీ కరెక్ట్గా ఉండి ఇంట్లో నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నాయి అంటే ప్రాబ్లం చేస్తుంది, ఇబ్బంది చేస్తుంది, కష్టాలు కొని తెచ్చుకుంటారు. అందుకనే సూపర్ పవర్గా మనం తయారు కావాలి అంటే సూపర్ సక్సెస్ మనము శక్తి అనేది మనకు ఉండాలి.
ఓకే.
అందుకనే ఇది చేద్దాం, ఈ ఎట్లానో ఇవన్నీ చేసుకుందాం. అలాగే మన లైఫ్కి సక్సెస్కి ఈ మ్యారేజ్ డేటు చాలా అవసరం. ఈ త్రీ ఏం చేస్తుందంటే గురువు తత్వాన్ని ఇస్తుంది.
ఓకే.
ఇక్కడ ఆవేశం అనుకోండి ముఖ్యంగా. ఎందుకు ఆవేశం అంటే ప్రతి పనిని వీళ్ళు ఆలోచించరు, ఎదుటి వ్యక్తి ఏం చెప్తుంటే అదే రైట్ అనే వేలో పోతారు.
ఓకే.
ఉదాహరణకి ఒక బిజినెస్ ఉంది, వీళ్ళకి బిజినెస్ చేయడానికి వెళ్తారు అనుకోండి. ఈ బిజినెస్ చేసే టైంలో వీళ్ళు ఒక కోటి రూపాయలు పెట్టుబడి పెడతారు. ఈ కోటి రూపాయల పెట్టుబడి ఏమవుతుందంటే వీళ్ళకి తిరిగి రాదు.
ఓకే.
ఎందుకంటే ఇక్కడ మోసపోబడతారు వీళ్ళు. అంటే ఆ బిజినెస్ గురించి తెలియకుండా వీళ్ళు మనీని పెట్టేస్తారు, అక్కడ ప్రాబ్లంలో పడిపోతారు.
సో ఆ మ్యారేజ్ డేట్లో చేసుకున్న వాళ్ళైతే
ఈ వీళ్ళు ఇద్దరు ఓకే, వీళ్ళకు డబ్బు పరంగా బాగుంటారు, ఈ ఫ్రెండ్లీ నెంబర్స్తోనే ఇద్దరు లవ్ చేసుకుని పెళ్లి చేసుకుంటారు, లేకపోతే అరేంజ్డ్ అయినా సరే ఎలాగైనా సరే మంచి వాళ్ళైనా సరే ఇక్కడికి పోయేసరికి కోటీశ్వర్లు కూడా బికార్లుగా మారిపోతుంటారు.
అన్నీ బాగుంటాయి కానీ ఓకే.
ప్రతి పని నెగిటివ్గా మారిపోతుంది వీళ్ళకి, ఆవేశంగా క్రియేట్ చేసుకుంటారు కాబట్టి ఇదంతా ప్రాబ్లంలోకి వెళ్ళిపోయినట్టే.
ఓకే.
అందుకనే వద్దు ఈ మ్యారేజ్ డేట్ని మీరు చేసుకోకుండా, ఒకవేళ చేసుకొని ఉంటే కనుక రీమ్యారేజ్ చేసుకోండి.
ఓకే.
రీమ్యారేజ్ చేసుకుంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అనేది మనకు ఉంటుంది. మరి ఈ కోటి రూపాయలు వస్తాయా అంటే కోటి కాదు, రెండు కోట్లు కాదు, ఎంతైనా మళ్ళీ తిరిగి వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఆవేశానికి గురి కావద్దు. ఇట్లా ఒక త్రీయే కాదు, దీన్ని మళ్ళీ త్రీ బై వన్ వస్తుంది, త్రీ బై టూ వస్తుంది, త్రీ బై త్రీ వస్తుంది, త్రీ బై ఫోర్ వస్తుంది, త్రీ బై ఫైవ్ వస్తుంది, త్రీ బై సిక్స్ వస్తుంది, త్రీ బై సెవెన్ వస్తుంది, త్రీ బై ఎయిట్ వస్తుంది, త్రీ బై నైన్ వరకు వస్తాయి. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా వేరు వేరు ఫలితాలని ఇస్తూ ఉంటాయి.
అవును.
ఒక్కొక్కరికి ఒక్కొక్క టైప్లో ఉంటాయి. ఇవన్నీ కూడా ముందు దాంట్లో డిస్
అంటే వీళ్ళందరికీ నష్టమే, కాకపోతే ఏ నష్టం అనేది ఈ బైలో వచ్చే నంబర్ని బట్టి ఉంటుందా సార్?
త్రీ త్రీతో ఎక్కువ వస్తుంది. ఈ బైలో నం వచ్చే నంబర్ని బట్టి కూడా వీళ్ళకి కొంచెం మూమెంట్ ఫలితం మారిపోతుంది.
మనకి ఏ ఫలితం మారబోతుంది?
ఇప్పుడు త్రీ బై వన్ అంటే బాగానే ఉంటుంది, కొంచెం పర్లేదు.
ఓకే.
ఇక్కడ పెట్టుబడులు పెడతారు, ఇక్కడ వన్ వచ్చింది కాబట్టి మంచి ఆలోచనలు కూడా ఉంటాయి.
Okay. King number. Okay.
ఇక్కడ one by one one by one ఇలా ఉంటాయి. అందుకనే మీరు చేసినప్పుడు మీ మ్యారేజ్ డేట్ ఏంటి, అసలు ఈ మ్యారేజ్ డేట్ని ఎలా మార్చుకోవాలి ఏంటన్నది అది కూడా చెప్తాను. ఇక్కడ సెప్టెంబర్ ఒకటో తారీఖున మనము రీమ్యారేజ్ అనేది చేస్తున్నాము. మీ మ్యారేజ్ డేట్ ఒకవేళ ఏ మ్యారేజ్ అయినా సరే, ఈ three twelve twenty one thirty ఇది మనం చెప్పేది ఇప్పుడు, కానీ ఏ మ్యారేజ్ ఉన్నా కూడా ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేస్తుంది కాబట్టి ఈ మ్యారేజ్ డేట్స్ని మార్చుకొని ముందుకెళ్ళండి.
ఓకే.
ముందుకెళ్తే చాలా బాగుంటుంది. అదే
అంటే ఒక మనిషికి డేట్ ఆఫ్ బర్త్ ఎంత అవసరమో పెళ్ళి అయిన తర్వాత మ్యారేజ్ డేట్ కూడా అంతే అవసరం అంటారు.
yes
అంటే అప్పటి నుంచి డేట్ ఆఫ్ బర్త్ మన లైఫ్ని డిసైడ్ చేస్తే marriage తర్వాత మ్యారేజ్ డేట్ని బట్టి మన లైఫ్ అనేది మారుతూ ఉంటుంది.
yes
పిల్లల జాతకాలు అవి కూడా మొత్తం దాని మీద డిపెండ్ అయి ఉంటుంది కదా సార్.
yes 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 ఏదన్నా అవును, అందుకనే
ఓకే. అంటే ఇప్పుడు మనము నాకు వచ్చిన డౌట్ ఏంటంటే ఇప్పుడు ఒక ఫిఫ్టీ ఇయర్స్ ఉన్నారు, వాళ్ళు వేరే ఏదో మ్యారేజ్ డేట్లో చేసుకున్నారు, సరే.
ఈ మ్యారేజ్ డేటే అనుకుందాం,
మన పాతకాలంలో ఏంటి అని అంటే ఇప్పుడిప్పుడు డైవర్స్ ఎక్కువైపోయాయి, కానీ అంతకుముందు ఏంటంటే ఏదున్నా ఏది లేకపోయినా అందరు సర్దుకొని కొంచెం దూరంగా ఉన్నా ఉండేవాళ్ళు, గొడవలు జరుగుతున్నా ఉండేవాళ్ళు కదా.
చేసుకుందాం.
ఇప్పుడు వాళ్ళు రీమ్యారేజ్ చేసుకుంటే ఏంటి sir use? Already fifty years దాటిపోయాయి వాళ్ళకి.
అంటే ఫిఫ్టీ ఇయర్స్ దాటిన వాళ్ళు, సిక్స్టీ ఇయర్స్ దాటిన వాళ్ళు కూడా రీమ్యారేజ్ చేసుకున్నారు. నేను ఆల్రెడీ ఫోర్ బ్యాచెస్కి చేశాను. ఫిఫ్త్ బ్యాచ్ ఇప్పుడు సెప్టెంబర్ ఫస్ట్కి వచ్చేది.
ఓకే.
అంటే వీళ్ళు ఎందుకు చేసుకోవాలి అంటే లైఫ్ లాంగ్ ఇప్పుడు వీళ్ళు యాభై ఐదు సంవత్సరాల వాళ్ళు చేసుకోవాలి. ఈ మ్యారేజ్ డేట్ ఉన్న వాళ్ళు చేసుకుంటే కనుక వీళ్ళ పిల్లల పైన ప్రభావం చూపిస్తుంటుంది. ఈ ఈ బిజినెస్ అది కూడా వీళ్ళ పిల్లల పైన ప్రభావం చూపిస్తుంది. ఉదాహరణకి ఇక్కడ ఒక సింపుల్ ఒక మ్యారేజ్ డేట్ గురించి చెప్తాను.
ఓకే.
టెన్ నైన్ చంద్రబాబు నాయుడు గారిది అనుకోండి, ఇదొకటి. ట్వంటీ సిక్స్ రోజు లోకేష్ గారిది అయింది. తండ్రి మ్యారేజీ కొడుకుకి ప్లస్ అయింది.
ఓకే.
ఇది మంచిది కాదు ఆయనది. అంటే ఆయన సక్సెస్ ఎట్లా ఉంటుందంటే ప్రతిదీ స్లోగా సక్సెస్ వస్తుంది ఆయనకి. ఇప్పుడు ఆయన రాజకీయాల్లోకి టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. అప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్లో అప్పుడు అందరూ వేరే రకంగా ఆయనను ఎట్లా పడితే అట్లా మాట్లాడేవాళ్ళు.
అవును.
ఇప్పుడు ఆయన ఏం చేశారు, ఆయన సక్సెస్ అనేది స్లోగా వచ్చింది. అదే చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ ముఖ్యమంత్రి అయినప్పుడే ఫస్ట్ విజనరీ ముఖ్యమంత్రి అయిపోయారు. అంటే కింగ్ నంబర్లోకి ఆయన కింగ్లో ఆయన మ్యారేజ్ చేసుకున్నారు.
వెల్
ఆయన డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి ట్వంటీ. ఇక్కడ ఈ మ్యారేజ్ డేట్ ఏం చేసింది, స్టార్టింగ్లోనే ఆయనను ఒక విజనరీ ముఖ్యమంత్రిగా తయారు చేసింది.
ఓకే.
ఇతన్ని కూడా ఆయన లోకేష్ గారు కూడా డిప్యూటీ సీఎంగా ఉన్నారు. కానీ ఆయనకు అన్ని విమర్శలు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడాలు జరిగాయి.
అవును.
అంటే వీళ్ళ లైఫ్ ఇక్కడనే మీరు జస్ట్ మీరు వేసుకోవచ్చు. అంటే ఇక్కడ సక్సెస్ అనేది ఈ మ్యారేజ్ డేట్లో స్లోగా వస్తుంది. అంటే ఆయన ఒక ముఖ్యమంత్రి గారు కొడుకు అయ్యి కూడా ఆయన లైఫ్లో సక్సెస్ రాలేదు. ఇట్లా చంద్రబాబు నాయుడు గారి వల్లనే ఆయనకు సక్సెస్ అనేది వచ్చింది. కాబట్టి ఇక్కడ మన లైఫ్లో వస్తే మనం అసలు తట్టుకోలేం, మనం అసలు తట్టుకోలేం.
మన పిల్లల లైఫ్లో బాగుంటుంది.
అందుకనే పిల్లల లైఫ్లో కూడా ఇలాంటిది వస్తే ఇబ్బంది అవుతుంది. కాబట్టి మన లైఫ్ అనేది ఉన్నప్పుడు పిల్లల లైఫ్ కూడా చాలా బాగుంటుంది అనేది ఒక్క చిన్న సూచన అందరికీ.
ఓకే.
ఇది మీరు వేసుకుంటే
సో అంటే ఇప్పుడు చాలామంది అనుకుంటారు మనం ఏజ్ అయిపోయింది, ఇప్పుడు రీమ్యారేజ్ చేసుకొని మ్యారిటల్ లైఫ్ని ఏం ఎంజాయ్ చేస్తాం అనుకునే వాళ్ళకి పిల్లల పిల్లల లైఫ్ బాగుండడం కోసం ఇప్పుడు చేసుకోవాలి.
అస్సలు అనుకోవద్దు, కాదు. పిల్లల లైఫ్ అనేది మారుతుంది. వాళ్ళ లైఫ్ అనేది ఒక ఏడు తరాలు అంటారు, అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు అంటారు కదా. ఇక్కడ మ్యారేజ్ అయినప్పటి నుంచి ఈ ఏడు తరాలు అనేటివి చాలా పర్ఫెక్ట్గా ముందుకెళ్తాయి.
ఓకే. ఓకే.
ఏడు తరాలు, ఏడో పది తరాలు ఎన్నైనా సరే అది ముందుకెళ్తాయి, ఖచ్చితంగా తీసుకెళ్ళిపోతుంది. చూసుకొని ఇలాంటి marriage dates మీరు చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అనేది ఉంటుంది.
ఓకే సార్, అంటే మ్యారేజ్ డేట్ త్రీ ఉన్న వాళ్ళకి ఎలా ఉంది ఏంటి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much sir.
Thank you.
Thank you. చూసారు కదా, మీరు చంద్రమౌళి గారిని కలవాలి లేదా ఫోన్లో మాట్లాడాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.